అలీగఢ్లోని ఓయో రూమ్లో ఇరవై మూడేళ్ల టీచర్, పదమూడేళ్ల ఫీమేల్ స్టూడెంట్ విగతజీవులుగా పడి ఉన్న ఈ సంఘటన గురించి పూర్తిగా మీకు తెలిస్తే కోపపడాలో కృంగిపోయి ఏడవాలో మీకు అర్థం కాదు. ఈ ఇరవై మూడేళ్ల టీచర్ జ్వాలాపూర్లో నివసిస్తున్నాడు. ఒక ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేస్తున్నాడు. అదే స్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుతున్న పదమూడేళ్ల ఫీమేల్ స్టూడెంట్కి మేల్ టీచర్కి మధ్య ఒక గుడ్డి ప్రేమ స్టార్ట్ అయ్యింది. టీచర్ ఇంటి దగ్గర ట్యూషన్ మొదలుపెట్టాడు. అదే ట్యూషన్కి ఈ పిల్ల కూడా వస్తుంది. వీరిద్దరి మధ్య ఏర్పడిన ఈ గుడ్డి ప్రేమ కొన్ని నెలల్లోనే ఫిజికల్గా కలవడానికి కారణం అయ్యింది. కొంతకాలం బాగానే నడిచింది ఇంటికాడ ట్యూషన్లోను స్కూల్లోను. ఈ ఇద్దరి గుడ్డి ప్రేమ గురించి ఇద్దరు ఫ్యామిలీస్లోనూ తెలిసిపోయింది. ఆ అమ్మాయికి ట్యూషన్ ఆపేసి ఇద్దరిని దూరం పెట్టడం స్టార్ట్ చేశారు. అన్ని నెలలు ఈ టీచరు స్టూడెంట్ రిలేషన్షిప్లో ఉండడం వల్ల ఆరాటం ఆగక ఇద్దరు సీక్రెట్గా బయట కలుసుకునేవారు. ఇది కూడా కొంతకాలం బాగానే సాగింది. సడన్గా ఒకరోజు double one two emergency number నుండి ఓయో రూమ్స్ హోటల్ మేనేజ్మెంట్ పోలీసులకు ఫోన్ చేశారు. కేశవర్ దగ్గరలో మా hotel room number two not ఫోర్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి చచ్చి పడి ఉన్నారని ఇన్ఫామ్ చేశారు. అది విన్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి వెళ్ళి పరిశీలించగా వారు పాయిజన్ తాగి చనిపోయారని పక్కనే ఉన్న పాయిజన్ బాటిల్ చూసి చెప్పారు. ఇద్దరు ఫ్యామిలీస్కి ఈ విషయం తెలియజేయగా జరిగింది మొత్తం పోలీసులకు చెప్పారు. హోటల్ ముందు బోర్న విలపించడం స్టార్ట్ చేశారు.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.